Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and daily wear sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఈ రోజు న్యూ కలెక్షన్ అనమాట. హార్ట్ షేప్ లో ఉన్నటువంటి డిజైనర్ సారీ మనం చూస్తున్నాం డైలీ వేర్ శారీస్ లో. ఓకే, ఫస్ట్ వచ్చేసి అంటే ఒక కొన్ని మనకి ఎట్లా ప్రాసెస్ అనేది చెప్తానండి. ప్రతి సారీకి కూడా మేము నంబర్ ఇస్తాము, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత అది మా వాట్సాప్ నెంబర్స్ త్రీ నెంబర్స్ ఇచ్చాం కదా, త్రీ నెంబర్స్లో ఏ నెంబర్కైనా ఒక నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీ అనేది పక్కన పెడతాం కాబట్టి అదైతే గుర్తుపెట్టుకోండి. పే చే తర్వాత గూగుల్ పే are PhonePe చేయొచ్చు. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏ నెంబర్కైనా చేయొచ్చు. ఓకే, సారీ నెంబర్ వన్ నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది ఇలా తీసుకోండి. ఇప్పుడు నేను క్లియర్గా డిజైన్ అనేది మీకు చూపిస్తాను. అట్లాగే ఇక్కడ మనకి ఎయిట్ కలర్స్ ఉన్నాయన్నమాట. ఎయిట్ కలర్స్ని కూడా నేను కట్టుకుని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది శారీలో డిజైన్ చూడండి, హార్ట్ షేప్లో మొత్తం శారీ అంతా కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. క్లియర్గా ఇంక ఇట్లా చూడొచ్చు. షేప్ వచ్చేసి హార్ట్ షేప్, శారీ మొత్తం ఆల్ ఓవర్ వితౌట్ బోర్డర్స్ లో వచ్చినటువంటి శారీ అనమాట. బోర్డర్స్ అనేది ఉండదు ఈ శారీకి. కింద కూడా చూడొచ్చు మీకు ఎలా ఉంది అనేది ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అలాగే ఈ శారీస్ కి సంబంధించి మేము స్నాప్స్ అన్ని కూడా మా స్టేటస్ లో పెడతాము, మీరు స్టేటస్ లో కూడా చూసి తీసుకోవచ్చు. జార్జెట్స్ అంతా కూడా మనకి అకీరా అండ్ వెన్నెలా జార్జెటే కాబట్టి మీరు డౌట్ లేకుండా తీసుకోవచ్చు. Okay, saree cost four eighty rupees అండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట ఆల్ ఓవర్ ఇండియా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, లైన్స్ వైజ్ గా కొంచెం ఇట్లా హార్ట్ షేప్ వచ్చేలాగా జిగ్జాగ్ లాగా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది. శారీ రెడ్ కలర్ కాబట్టి రెడ్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. డైలీ వేర్ కి చాలా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, చాలా క్లాసీ కలర్ అని కూడా చెప్పొచ్చు. చక్కగా నేను అన్ని శారీస్ కట్టుకుని చూపిస్తాను కాబట్టి మీరు ఆ శారీస్ అన్ని కూడా మీకు నచ్చితే ఏవైనా ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక శారీ చూపిస్తాను మీకు. నెంబర్ వచ్చేసి టూ నెంబర్ అండి. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ అనమాట. టోటల్ గా గ్రీన్ కలర్ లో ఉంటుంది శారీ. లుక్ ఒక్కసారి నేను లాంగ్ నుంచి చూపిస్తాను, చూసుకోండి ఎలా ఉంది అనేది ఐడియా వచ్చేస్తుంది. చాలా క్లాసీగా చాలా చక్కగా ఉంటుందండి. అసలు ఎక్కడా కూడా మనకి రఫ్నెస్ అనేది ఉండదు. జార్జెట్ మెటీరియల్ కాబట్టి చాలా స్మూత్ గా కూడా వస్తుంది. దీనికి వచ్చినటువంటి పళ్ళు ఇది. ఓకే, దీని బ్లౌజ్ కూడా మనకి శారీ కలర్ మెయిన్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ ఇచ్చారు. శారీలో డిజైన్ కూడా మీరు క్లియర్ గా చూడొచ్చు ఎలా ఉంది అనేది. నేను ఒక్కసారి మళ్ళీ చూపిస్తాను. ఇట్లా హార్ట్ షేప్ లో వస్తుంది అనమాట మనకి డిజైన్ అనేది. అలాగే ఈ శారీస్ క్వాంటిటీ ఎంత ఉంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి శారీ క్వాంటిటీ ఇంత ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మనకి ఒక పదిహేను చీరల వరకు ఉన్నాయి ప్రతి కలర్ లో కూడా. అన్ని కలర్స్ కూడా మీకు ఇక్కడ చూడొచ్చు అనమాట. చాలా మంచిగా ఉంది, చాలా కలర్ఫుల్ గా ఉంది అండ్ న్యూ డిజైన్. ఇప్పటి వరకు మన డైలీ వేర్ సారీస్ లో కానీ, మన ఇన్స్టాగ్రామ్ లో కానీ, మన Anshu Tuffy సారీస్ లో కానీ జార్జెట్స్ కి సంబంధించిన సారీస్ లో ఈ డిజైన్ అనేది ఇప్పటి వరకు పెట్టలేదు నేను. ఓకే, నేను ఇంకొక సారీ అనేది కట్టుకుని మీకు చూపించడానికి ట్రై చేస్తాను.
శారీ నెంబర్ ఫోర్ నంబర్తో సహా screen shot, sorry saree number three నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అసలు మిస్ అవ్వద్దు. శారీ కలర్ చూడండి, ఇది మనకి పికాక్ బ్లూ కలర్ బేస్ ఉంటది అనమాట. మీకు లాంగ్ నుంచి చూస్తుంటే బ్లాక్ కలర్ లాగా ఉంది కదా, peacock blue colour base heart shape లో వచ్చినటువంటి డిజైన్. శారీ లుక్ మొత్తం కనుక మీరు చూడాలి అనుకుంటే ఇట్లా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా ఈ శారీస్ కనుక కట్టుకున్నట్లయితే చాలా స్లిమ్ గా చాలా అందంగా కూడా కనిపిస్తారు. ఓకే, అలాగే పార్సల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి శారీ రిటర్న్ తీసేసుకుంటాము. ఈ శారీకి వచ్చినటువంటి blouse peacock blue colour combination తో ఇలా వచ్చింది. టోటల్ గా లుక్ వైజ్ చూడడానికి మీకు కాంట్రాస్ట్ లుక్ లో అయితే కనిపిస్తుంది. అలాగే సేమ్ నేమ్ మీరు ఏదైతే ఇప్పుడు ఛానల్ చూస్తున్నారో మన యూట్యూబ్ ఛానల్, అదే నేమ్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. సో మీరు అక్కడి నుంచి కూడా ఫాలో అయితే కనుక ఇంకొన్ని కలెక్షన్స్, రెగ్యులర్ గా ఉండే కలెక్షన్స్ కాకుండా కొంచెం తక్కువ క్వాంటిటీ ఉన్నటువంటి శారీస్ ని మేము అక్కడ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాం కాబట్టి మీరు అక్కడ కూడా చూసి తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ ఫోర్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. మళ్ళీ కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే red colour pink colour long నుంచి కొంచెం ఒకటే కలర్ లాగా ఉంటూ ఉంటాయి కాబట్టి మా పిల్లలు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు కరెక్ట్ గా మీరు నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీస్తే కనుక మీరు ఏ శారీ అయితే ఆర్డర్ చేసుకుంటారో ఆ శారీని మీకు పంపించగలుగుతాము. ఓకే, ఇది మనకి పింక్ కలర్ కాంబినేషన్ శారీ అండి. ఒక్కసారి లాంగ్ నుంచి మీరు ఫుల్ శారీ అంతా చూస్తే నేను దగ్గరగా వచ్చి కలర్ కాంబినేషన్ ఇంకా క్లియర్ గా మీకు కనిపించేలాగా చూపిస్తాను. ఓకే, శారీ చూడండి, చాలా అంటే చాలా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటది అనమాట. స్టెప్స్ పెట్టుకున్నా కూడా శారీ చాలా మంచిగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా జిగ్జాగ్ తో వచ్చింది. డైలీ వేర్ కి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది, చాలా యూస్ఫుల్ గా కూడా ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్. ఓకే, బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. పళ్ళు తర్వాత మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత మాత్రం ఓపెన్ చేసే వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. అలాగే మీకు పార్సిల్ ఫోటో పెడతాం కదా, ఆ పార్సిల్ ఫోటోని సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. కంపల్సరీ సేవ్ చేసి పెట్టుకోండి. మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయ్యి అంతా బాగుంది అనుకునే వరకు కూడా సేవ్ చేసి పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాం. శారీ నెంబర్ ఫైవ్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. టోటల్గా ఇందులో మనకి ఎయిట్ కలర్స్ అయితే ఉన్నాయండి రెడీగా. అది కూడా ఒక్కొక్క కలర్ మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ శారీస్ ఉన్నాయి కాబట్టి చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే కొత్త డిజైన్ వచ్చింది అండ్ కలర్స్ కూడా మనకి చాలా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. శారీలో మీరు డిజైన్ చూసినట్లయితే బ్రింజాల్ కలర్ మీద మనకి హార్ట్ షేప్ లో చక్కగా స్మాల్ డిజైన్ తో వచ్చిందనమాట. శారీ మొత్తం లుక్ వైజ్ మీరు చూడాలి అనుకుంటే కనుక ఇప్పుడు చూడొచ్చు, ఫుల్ శారీ అంతా మనకి లుక్ ఇలా ఉంటుంది. అలాగే వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ అన్ని కూడా మేము మా స్టేటస్ ఉంది కదా, వాట్సాప్ వాట్సాప్ స్టేటస్ లో పెడతాము. కొత్తగా చూసే సిస్టర్స్ కి మా స్టేటస్ కనిపించదు కాబట్టి మిమ్మల్ని మేము యాడ్ చేసుకున్న తర్వాత మా స్టేటస్ కనిపిస్తుందండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీ నెంబర్ నుంచి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టారు అనుకోండి, మీ నెంబర్ని మేము యాడ్ చేసుకుంటాం. ఇది మనకి పళ్ళు, అండ్ బ్లౌజ్ ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకే, ఈ కలర్ చాలా బాగుంటుంది. ఆఫీస్ పర్పస్ కానీ మనకి రెగ్యులర్ వేర్కి చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇది. శారీ నెంబర్ సిక్స్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. అలాగే ఈ శారీ చూస్తే కనుక మీకు బ్లూ కలర్ వచ్చిందండి. రాయల్ బ్లూ కలర్ లో హార్ట్ షేప్ అనేది కనిపిస్తుంది. శారీ మొత్తం కనుక మీరు చూసుకున్నట్లయితే కింద కుచ్చిళ్ళ పార్ట్ తో సహా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. అట్ the same time చాలా కలర్ఫుల్ గా కూడా కనిపిస్తుందండి. బ్లూ కలర్ ఈ మధ్య కాలంలో అందరి ఫేవరెట్ కలర్ అయిపోయింది అనమాట. ఎక్కువ మంది బ్లూ కలరే అడుగుతున్నారు నన్నైతే మాత్రం. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు జార్జెట్ మెటీరియల్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, సేమ్ ఇలాగే ఇస్తారనమాట చాలా వరకు లైన్స్ వైజ్ గా. ఇది మనకి బ్లౌజ్. ఓకే, శారీ మీకు టోటల్ గా లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ సెవెన్. అంటే ఇంకొక శారీ ఉందండి మనం చూడాల్సింది. అంటే ఒకటే డిజైన్ లో మనకున్న కలర్స్ వచ్చేసరికి ఎయిట్ కలర్స్ వచ్చాయి అనమాట. ఇది శారీ నెంబర్ సెవెన్. ఒక్కసారి మొత్తం శారీ అంతా కూడా చూడండి, కుచ్చుల దగ్గర నుంచి మొత్తం ఎలా ఉంది అనేది ఒక్కసారి మీకు ఐడియా వస్తుంది. అప్పుడు నేను కలర్ అనేది మీకు దగ్గరగా చూపిస్తాను. ఇదిగో ఇక్కడ బ్లాక్ కలర్ ఉంది కదా, ఇది మనకి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కి వచ్చేసి మనకి బ్లాక్ కలర్ ఇలా ఇచ్చారు. అది కూడా నేను మీకు చూపిస్తాను ఇంకా క్లియర్ గా. ఓకే, శారీలో బేస్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అండ్ డిజైన్ వచ్చేసరికి చిన్న చిన్న హార్ట్ షేప్ లో ఉన్నటువంటి డిజైన్ ఉంటుంది. అలాగే మనకి పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు పళ్ళు అనేది. అలాగే బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా బ్లాక్ మీద సెల్ఫ్ డిజైన్ అండి. టోటల్ గా ప్యూర్ బ్లాక్ ఏం కాదు, సెల్ఫ్ డిజైన్ అనేది కొంచెం మచ్చలు మచ్చల్లాగా కనిపిస్తుంది కదా, అది వచ్చింది అనమాట. ఓకే, టోటల్ గా శారీ లుక్ వైజ్ ఇది. ఇంకా ఒకే ఒక్క శారీ ఉంది, కొంచెం ఓపిక పడితే నేను ఆ శారీ కూడా మీకు చూపించేస్తాను. శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్ నెంబర్ అండి. నెంబర్ తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా తీసుకోండి, కన్ఫ్యూజ్ అవ్వడానికి ఛాన్స్ ఉండదు నెంబర్ తో సహా ఉంటే. అలాగే ఈ శారీ వచ్చేసి మనకి peacock green colour combination saree and Lux green colour లో డార్క్ కలర్ లాగా కూడా కనిపిస్తుంది. ఫస్ట్ ఒకసారి శారీ మొత్తం చూసేయండి, తర్వాత నేను మీకు దగ్గరగా డిజైన్ అండ్ కలర్ ఒకసారి చూపిస్తాను. ఓకే, మొత్తం ఇలా ఉంటుంది. సాఫ్ట్ జార్జెట్, మనకి అకీరా అండ్ వెన్నెలా జార్జెట్ మాత్రమే మనం యూజ్ చేస్తాం. జార్జెట్ లో మనకి ఈ రేంజ్ లో ఇది మనకి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. ఈ శారీలో ఇది మనకి పళ్ళు ఇట్లా వస్తుంది, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఓకే, ఇప్పుడు కలర్ అనేది ఒకసారి చూసుకోండి. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ లో కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు మీరు ఏదైతే ఛానల్ నేమ్ తో చూస్తున్నారో అన్షు టఫీ అయితే Anshu Tuffy, daily wear sarees అయితే డైలీ వేర్ శారీస్, సేమ్ నేమ్ తోనే మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంటుంది, అక్కడ కూడా మీరు ఫాలో అవ్వండి. డిటిడిసి అయితే ఫైవ్ వర్కింగ్ డేస్ అండి. ప్యాక్ చేసిన తర్వాత ప్యాక్ మీద ఒక డేట్ వేస్తాము, ఆ డేట్ నుంచి మీరు కౌంట్ చేసుకోండి. డిటిడిసి అయితే కనుక మినిమం ఫైవ్ వర్కింగ్ డేస్ అయితే పడుతుంది. అదే కనుక పోస్టల్ అయితే మినిమం టెన్ వర్కింగ్ డేస్ అయితే పడుతుంది. అంటే టెన్ డేస్ పక్కాగా పడుతుంది అని చెప్పం, కానీ ఒక్కొక్కసారి మనకి త్రీ డేస్కే రావచ్చు, ఫైవ్ డేస్కే రావచ్చు, సెవెన్ డేస్కే రావచ్చు. అలాగే డిటిడిసి అయితే కనుక హైదరాబాద్ ఒక్కొక్కసారి నెక్స్ట్ డే ఈవినింగ్కే చాలా మందికి వెళ్ళిపోతుంది. అట్లా మేము చెప్పిన టైం లోపు ఇంకా దానికన్నా ముందే ఎవరికైనా కనుక పార్సిల్ వస్తే ఒక్కసారి మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కనుక తెలియజేస్తే ఇంకొంతమంది సిస్టర్స్కి okay five days ten days అని కాకుండా జనరల్గా మేము చెప్పే టైమింగ్ అనమాట, అది డ్యూరేషన్ అది.
అలా కాకుండా మనకి ఇంకా ముందే వచ్చేస్తుంది అని ఒక ఐడియా అయితే ఉంటుంది. అలాగే మన జార్జెట్ మెటీరియల్ గురించి ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అనేది కూడా మీరు తీసుకునే సిస్టర్స్ ఉంటారు కదా, ఎలా ఉంది అనేది ఒక్కసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేశారు అనుకోండి, వాళ్ళకు కూడా తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి. మీకు వీలైతే ఒక వన్ మినిట్ నా కోసం టైం స్పెండ్ చేయాలి అనుకుంటే కనుక ఈ లింక్ని కాపీ చేసి మీ స్టేటస్లో కూడా పెడితే ఇంకొంతమంది సిస్టర్స్కి మన ఛానల్ గురించి తెలియ తెలియడానికి ఛాన్స్ ఉంటుంది. Love you all. Thank you.